అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి, మహిళా నాయకురాల గురించి ఇష్టానుసారంగా యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఇష్టానుసారంగా పోస్టులు పెడుతూ యూట్యూబ్లో వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి వాళ్ళందరినీ కూడా అసభ్యకరమైనటువంటి పదజాలు ఉపయోగించి తిట్టేటటువంటి సీమరాజా, ఆ వ్యక్తి కడప జిల్లాలో నడు రోడ్డుపై ఒక ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇతను కారు హార్న్ కొట్టాడంట. హార్న్ కొడితే వాళ్ళు పక్క నుంచే వెళ్తున్నాం కదా అని అన్నారంట. ఆపి వాళ్ళని కొట్టడం, వాళ్ళని కొట్టి మళ్ళీ అదే కారులో ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి మళ్ళీ పోలీస్ స్టేషన్లో పోలీసుల ముందే కొట్టడం, ఇవన్నీ కూడా జరిగాయి. సో ఈరోజు మనం చూస్తుంటే, సో ఈరోజు యూట్యూబర్ సీమరాజా మరి ఆయనకి అంత పవర్స్ అనేవి ఎలా వచ్చాయో పోలీసుల ముందు కొట్టడం, అలాగే పోలీసులతోటి వీళ్ళ మీద గంజాయి కేసు పెట్టండి, వీళ్ళ లోపలేయండి అని చెప్పడం జరిగింది. సో అంతకుముందే యూట్యూబర్ సీమరాజా మద్యం సేవించి వాళ్ళ ఫ్రెండ్స్తో కారులో వెళ్తున్న సమయంలో ఇద్దరు వ్యక్తులు అడ్డు రావడం, అడ్డంటే అడ్డు కాదు, సైడ్ నుంచి వెళ్తూ ఉంటే ఇలా హార్న్ కొడితే తప్పుకోలేదని చెప్పేసి సీమరాజా అతని ఒక అధికార గర్వాన్ని అమాయకుల మీద చూపించడం అనేది జరిగింది. సో ఈ వ్యక్తే చంద్రబాబు నాయుడు గారిని కలిశాడు. లోకేష్ గారి సూచనల మేరకే ఇతను యూట్యూబ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గురించి వాళ్ళ కండువా వేసుకొని, వైఎస్ఆర్ కాంగ్రెస్ కండువా వేసుకొని వీడియోలు చేస్తూ ఉంటాడు. ఈ వ్యక్తి మీద అంబటి రాంబాబు గారు రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. సో అదే అంబటి రాంబాబు గారు కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు తీసుకోవట్లేదని చెప్పేసి మా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడడం కూడా జరిగింది. సో ఇతనికి ఈరోజు నిజంగా ఇంత ధైర్యం ఎలా వచ్చిందంటే, రెడ్ బుక్ రాజ్యాంగంలో మనం ఏది చేసినా సరే మనకి వ్యవస్థలు ఉన్నాయి, మనకి అండగా పోలీసులు ఉన్నారని చెప్పేసి నేరుగానే పోలీసుల ముందు కొట్టడం అనేది మనం చూసాం. ఎందుకంటే కేవలం మా నాయకుడు రెడ్ బుక్ని అనుసరిస్తూ ఉన్నాం, మేము కూడా అదే ధోరణిలోకి వెళ్తూ ఉన్నాం. నడి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని ఆపికొట్టి పోలీస్ స్టేషన్లోకి తీసుకొచ్చి తప్పుడు కేసులు పెడతామని చెప్పేసి సంకేతాల కింద ఇవి కనపడుతున్నాయి, కానీ ఇంకోటి కాదనేసి మనకు అర్థమవుతుంది. సో అలాగే ప్రతిరోజు కూడా ఈ అధికార మదంతో విర్రవీగిపోయే వాళ్ళకి తొందరలోనే ఒక రోజంటూ వస్తుంది. గుర్తుపెట్టుకోవాల్సిన సీమరాజా, ఆ రోజు అనేది నువ్వు ఎక్కడుంటావో చూడగలగాలి. ఎందుకంటే నువ్వు యూట్యూబ్ ఛానల్లో ఇష్టానుసారంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి, మహిళల గురించి ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. తాగేసి నువ్వు వెళ్ళి అమాయకులైనటువంటి వాళ్ళని కొట్టడం, వాళ్ళ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం. సో డ్రంక్ అండ్ డ్రైవింగ్ కింద మొట్టమొదటిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఈయన మీద కేసు ఫైల్ చేసి ఈయన్ని లోపల పెట్టాలి. కానీ వాళ్ళు ఏదో వెహికల్కి పక్క నుంచి వెళ్తే వాళ్ళని పాపం కొట్టి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం ఏంటి సరాసరిగా? అంటే పోలీసులు వీళ్ళకి బానిసలుగా పనిచేస్తున్నారనేది కనపడుతూ ఉంది. కొంతమంది పోలీసుల వల్ల మంచి పోలీసులకు కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. పోలీస్ స్టేషన్లో పోలీసుల ముందే చెయ్యెత్తి కొట్టడం అనేది మరి పోలీసులు కూడా దాన్ని సమర్థించినట్టుగానే కనబడుతూ ఉంది.